ఓం సాయిరామ్. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాతి రాజా యోగి రాజ పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అంతేకాకుండా అందరూ కూడా ఎవరైతే శ్రద్ధ సబూరి అనే మాటలతో ప్రార్థనలు పెడుతూ ఉన్నారో వాళ్ళందరి తరపున కూడా నేను ప్రార్థన చేయడం అనేది జరుగుతుందండి. చాలామంది అండి, ఇప్పుడు మనం శారీ బిజినెస్ అనేది స్టార్ట్ చేశాము. చేసిన తర్వాత చాలామంది మెసేజ్ పెడుతున్నారు, అక్క మా తరపున బాబాగారి ప్రార్థన చేయండి, మీరు ప్రార్థన చేస్తే నిజంగా మాకు చాలా వరకు కూడా ఆనందంగా ఉంది, నిజంగా మాకు బాబా సహాయం చేస్తున్నారనే నమ్మకం కలుగుతుంది అక్క అని చెప్పి చాలామంది మెసేజెస్ పెడుతూ ఉన్నారండి. నిజంగా అమ్మ, మీ నమ్మకం అనేది ఎప్పుడు కూడా ఒమ్ము కాదు, మీ నమ్మకమే మిమ్మల్ని కాపాడుతుంది. ఖచ్చితంగా అందరి తరపున నేను ఎవరైతే మన కుటుంబ సభ్యులందరూ ఉన్నారో, లక్షకు పైన ఉన్నారండి మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో అందరి తరపున కూడా ప్రార్థన చేయడం అనేది జరుగుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చింది అని అనుకుంటే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా మీ అందరికీ తెలుసండి, మన వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా నేను రోజు కూడా చెబుతూ ఉన్నాను, మీ అందరి కోసము మనందరి కోసము కూడా మనం సాయి Sai Suja Saree Collections అనే ఒక ఛానల్ని, శారీ బిజినెస్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ఛానల్ లింక్ అనేది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ప్లీజ్ అది కూడా చూడండి. మీ అందరి కోసము అంటే ఇలా ఎవరైతే కనుక మన ఛానల్ని ఆదరిస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా అండి ఈ ఛానల్ కూడా చూడండి. నచ్చితే కనుక శారీస్ తీసుకోండి. మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, ఒక మీకు ఎంక్వైరీ కోసం ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. నిజంగా అండి, చూడడం మాత్రమే కాకుండా చాలామంది అండి కాల్ చేస్తున్నారు, నాకు ఆర్డర్స్ చేస్తున్నారు, రోజు కూడా మనం సెండ్ చేస్తున్నాము. ఈరోజు గురువారం అండి, గురువారం నాడు కూడా తప్పకుండా మీరు సెండ్ చే మీరు ఎవరైతే కనుక శారీస్ తీసుకుంటున్నారో వాళ్ళకి బాబా తరపు నుంచి ఖచ్చితంగా మనం విభూది ఫోటో అనేది పంపించడం అనేది జరుగుతుంది. అది కూడా ఇంకా ఈ గురువారం నాడు బుక్ చేసుకున్న వాళ్ళకి మనం గురువారం ప్యాక్ చేస్తున్నాము, పంపించబోతున్నాము అని అంటే ఇంకా హ్యాపీగా ఉంటుందండి అందరికీ కూడా, బాబా మనకి గురువారం నాడు మన ఇంటికి వస్తున్నారు అని.
ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. ఒక భక్తురాలండి ఇలాగే మన నెంబర్ వాట్సాప్ నెంబర్ చూసి, అంటే శారీస్ కోసం నెంబర్ ఇచ్చాం కదా, ఆ నెంబర్కి తను కొన్ని ఫొటోస్ పంపించారండి. వాళ్ళ ఇంట్లో జరిగిన ఒక మిరాకిల్ని, అక్క నాకు బాబా కనిపిస్తున్నారు చూడండి అని. చాలామందికి అండి బాబా కనిపించినప్పుడు ఒక్కొక్కసారి కళ్ళలో కనిపించినా సరే కొన్ని మాటలు చెప్తూ ఉంటారు, కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి. అవి మనకి తెల్లవారేసరికి గుర్తుండకపోవచ్చు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది గుర్తున్న విషయాలకి అర్థం ఏంటా అనేది మనకి తెలియకపోవచ్చు. కానీ కొన్ని కొన్ని విషయాలకి అర్థాలు అనేది మనకే తెలుస్తుందండి. కానీ అలా తెలియని వాళ్ళకి ఈరోజు ఒక విషయాన్ని తెలియచేయబోతున్నాను. మీకు ఆ మిరాకిల్ అనేది ఆవిడ పంపించిన, ఆ భక్తురాలు పంపించిన ఫోటోని మీకు పంపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇందులో ఆవిడ పంచపాత్రం అంటే అండి ఒక రాగి గ్లాసులో ఆవిడ వాట నీళ్ళు అనేది ఆ దేవుడి గదిలో పెట్టారండి. ఆ వెనకాల వెనకాల బాబాగారి కళ్ళు, ఆ ఫోటో అనేది నాకు కనిపిస్తుందక్క అని చెప్పి నాకు పంపించారండి ఇమేజ్ అనేది. మీరు చూడండి ఫ్రెండ్స్, కింద మీకు అది కొంచెం జూమ్ చేసి కూడా చూపిస్తాను. ఆ గ్లాస్కి వెనకాలండి ఆ ఫోటోలో బాబాగారి కళ్ళు, ఫేస్ అనేది ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయి అనేది మార్క్ చేసి రెడ్ కలర్ మార్క్ చేసి పంపించారనమాట. నిజంగా చాలా అద్భుతం అమ్మ. ఎవరైతే కనుక ఇది పంపించారో నిజంగా బాబాగారి బ్లెస్సింగ్స్ అనేది మీకు ఉంటాయి. ఏదైతే ఒక నమ్మకంతో మీరు నమ్ముతూ ఉన్నారో బాబాని, ఇంతవరకు కూడా మనకే తెలుస్తుందండి బాబా మనకి ఎంత తోడుగా ఉన్నారు అనేది. అలాగే ఇప్పుడు ఇలాంటి విషయాలు అద్భుతాలు జరుగుతున్నాయి అని అంటే మనల్ని ఓదార్చడం కోసం, మనకి నేనున్నాను అని చెప్పి మనకి ధైర్యాన్ని ఇవ్వడం కోసం బాబా ఇలాంటి అద్భుతాలు జరుపుతూ ఉంటారండి. ఖచ్చితంగా ఇందుకు కారణం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఇలాగా మనకి కనిపిస్తే చాలు, బాబా కనిపిస్తే చాలు అని చెప్పి మనం ఎదురు చూస్తూ ఉంటాం. అలాగే స్వయంగా ఒక దీపారాధనలో కానీ ఒక చిన్న చిన్న విషయాల్లో మనకి బాబా కనిపిస్తున్నారు అని అంటే మన కోరిక తీరబోతుంది త్వరలోనే. అంతవరకు కొంత ఓపిక పట్టు, అంటే అది ఎక్కువ రోజులని కాదండి, ఒక ఇరవై నాలుగు గంటలు కూడా కావచ్చు. తెల్లవారేసరి కొంతమంది అయ్యో కోరిక తీరలేదే అని చెప్పి కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి ఆలోచిస్తూ ఉంటారు. అందువల్ల ఒక చిన్న ఎగ్జాంపుల్ చెబుతానండి. ఇది ఎందుకు మనం ఇలా చెబుతున్నాం అనేది కూడా మీకు తెలుస్తుంది. ఒక భక్తురాలండి ఇలాగే తన కోరికని, అంటే తన కూతురికి పెళ్లి కాలేదు అని చెప్పి ఎంతో అధైర్యపడుతూ ఉందండి. అసలు తనకి ఒక భయం అండి, అంటే హస్బెండ్ లేరనమాట తనకి. తను ఎంతో కష్టపడే కూతుర్ని పెంచి బాగా చదివించిందండి. కానీ ఇంక పెళ్లి చేయటానికి ఎంతో కొంత అమౌంట్ అనేది చేర్చి పెట్టుకుంది. సరే దానికి తగినట్టుగానే, అంటే ఆ అమౌంట్కి తగినట్టుగానే పెళ్లి చేద్దాంలే అని. కానీ తనకి అసలు మ్యాచెస్ అనేది కుదరటం లేదు. వస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ అక్కడి నుంచి రెస్పాన్స్ రావటం లేదు. చెబుతామమ్మా మీకు ఫోన్ చేస్తామని అంటున్నారక్క, నాకు ఏం చేయాలో తెలియటం లేదు, నాకు చావు తప్ప, నాకు నా కూతురికి చావు తప్ప మరో దారి లేదు అంటే అండి తన తల్లికి ఒక భయం అండి. ఏంటి అని అంటే తనకి ఒక అనారోగ్య సమస్య అనేది ఉందన్నమాట. అంటే తను బాగున్నప్పుడే తన కూతురికి పెళ్లి చేసేయాలి అని చెప్పి.
నిజంగా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుందండి. ఆ భయం నుంచి తనని బయట పెట్టడం కోసం, బయటపడేయాలి ఎలాగైనా సరే అంటే ఆ దారి అనేది మనకి మార్చాలన్నమాట. ఆలోచన అనేది మారితే ఖచ్చితంగా ఒక ధైర్యం అనేది మనకు వస్తుంది. ఒకరోజు అట్లాగే అండి రాత్రిపూట బాబా కలలో కనిపించి, అమ్మా నేను ఉన్నాను తల్లి, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకు అధైర్యపడుతున్నావు అని చెప్పే మాటలు అనేవి తనకి వినిపించాయండి. అంతేకాకుండా తర్వాత రోజు ఎప్పుడైతే రాత్రి తనకి ఈ మాటలు అనేది వినిపించాయో, అలా వినిపించిన తర్వాత తెల్లవారుజామునండి, అంటే ఆ మాటలు అనేవి తనకి బాబా ఉన్నారు మాట్లాడారని తెలుస్తుంది, కానీ సరిగ్గా గుర్తులేదు. ఆ దీపారాధన చేసిందండి. ఉదయాన్నే లేవగానే దీపారాధన చేసింది. ఆ దీపారాధనలో అండి బాబాగా బాబా కనిపించడం అనేది జరిగిందనమాట. నిజంగా ఆశ్చర్యపోయింది. అయ్యో రాత్రి చెప్పారే బాబా కల్లో కనిపించి చెప్పారే, ఆ మాటలు మర్చిపోయాను బాబా నేను, నన్ను క్షమించు తండ్రి, నిన్ను నువ్వు ఉన్నావని తెలుసు నాకు, ఆ నమ్మకాన్ని ఒక్క క్షణం నేను పక్కన పెట్టేశానే, నువ్వు ఇలా చేస్తున్నావు బాబా, నా కూతురికి పెళ్ళి కాదేమో అని భయపడిపోయి నేను ఇలాంటి ఒక ఆలోచనకి వచ్చాను, అంటే నేను ఏమైపోతానో, తన కూతుర్ని ఎలాగైనా సరే ఎవరో ఒకళ్ళ చేతుల్లో కట్టబెట్టేద్దామా అని చెప్పేసి ఆలోచన అనేది తన మైండ్లో కదులుతూ ఉందండి. అలాంటి సమయంలో బాబా ఇలాంటి విషయాన్ని చెప్పేసరికి బాబా దగ్గరికి వెళ్ళిపోయి దీపారాధన చేసినప్పుడు తను అలా ఏడ్చుకుంటూ ఉందండి. ఒక్క నిమిషం నేను తప్పు చేశాను బాబా, ఇలా ఆలోచించి ఉండకూడదు, నన్ను క్షమించు అని. నిజంగా ఎప్పుడైతే అండి మనం ఒక నమ్మకాన్ని కోల్పోతామో, అంటే అది చివరి గడియలండి మనకి, మనం చాలా దగ్గరకు వచ్చేసి ఉంటాం. ఒక్కొక్కసారి అలాగా ఏదైనా ఒక తప్పు చేసేటప్పుడు మన కర్మ అనేది ఇంకా పెరుగుతుందండి. అందువల్ల ఒక నెగిటివ్గా అస్సలు ఆలోచించకూడదని మన పెద్దవాళ్ళు చెప్తారు. ఎంతైనా సరే ఎలాంటి విషయాలు జరిగినా కూడా ఓర్పుతో ఉండాలే కానీ మనం అస్సలు నెగిటివ్ విషయాలు నిర్ణయమే తీసుకోకూడదు. ఇంకా తన తప్పు తను తెలుసుకున్న తర్వాత ఒక మంచి ఒక మ్యాచెస్ అనేది తనకి రావడం, తన కూతురు కోసం ఎలాంటి కట్నమో అక్కర్లేదు, మేము పిల్లని చూసాము, మేము చాలా మంచి అమ్మాయి, అందరూ చెప్తున్నారు మేము పెళ్లి చేసుకుంటాం మా అబ్బాయికి అని చెప్పి, ఇలా ఒక అధ్బుతం అనేది జరిపించడం కోసమే ఇన్ని కష్టాలు వస్తున్నాయి. ఒక మంచి విషయం జరగాలి అని అంటే మనం ఓర్పుతో ఉండాలండి. ఆ ఓర్పు అనేది కూడా దానికి తగిన రిజల్ట్ అనేది కూడా వంద రెట్లు చూపిస్తాడనమాట బాబా. మనం మామూలుగా మాటలతో చెప్పలేము, ఆ అద్భుతాలన్నీ కూడా చూసే వాళ్ళకే తెలుస్తుందండి. అందువల్ల మీరు ఏదైతే కనుక ఈ అద్భుతాన్ని చూస్తున్నారో అలాంటి విషయాలు మీ ఇంట్లో జరుగుతున్నాయి అంటే ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లోనే మీ కోరికలు తీరబోతున్నాయని అర్థమండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి కూడా మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.